ఒక్కసారి నిన్న జరిగిన రోజు గురించి నిజాయితీగా ఆలోచించు. పొద్దున లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు నీ లక్ష్యం వైపు ఒక అడుగైనా పడిందా? ఒక పనైనా పూర్తి చేశావా? సమాధానం దొరకట్లేదా? అయితే అసలు సమస్య ఇదే. మనం చాలామంది ఎలా బ్రతుకుతున్నామంటే, మన దగ్గర ఏదో అంతులేని సమయం ఉన్నట్లు, మనం ఏదో ఎప్పటికీ చనిపోమన్నట్లు బిహేవ్ చేస్తాం. మనం అనుకుంటాం, లైఫ్ ఇంకా చాలా ఉందిలే, ఎంజాయ్ చేద్దామని. కానీ ఆ సరైన సమయం కోసం నువ్వు ఎదురు చూస్తున్నావే, అది ఎప్పటికీ రాదు. నువ్వు వేరే వాళ్ల జీవితాలను ఇన్స్టాగ్రామ్లో చూస్తూ, వాళ్ల సక్సెస్ని లైక్ చేస్తూ కూర్చున్న ఈ సమయంలో నీ సొంత జీవితం నీ కంట్రోల్లో లేకుండానే చేయి జారిపోతుంది. నీ మనసులో ఒక చిన్న గొంతు ఎప్పుడూ వినిపిస్తూ ఉంటుంది. స్టార్ట్ చేద్దాం, సోమవారం నుంచి పక్కా జిమ్కి వెళ్దాం, నెక్స్ట్ మంత్ నుంచి బాగా చదువుదామని. గుర్తుపెట్టుకో, ఆ గొంతు నిన్ను ఓదార్చట్లేదు, నిన్ను కాపాడట్లేదు. అది నిన్ను నెమ్మదిగా నీకు తెలియకుండానే చంపేస్తుంది. ఒక్కో రోజు నీ వాయిదా వేయటం అంటే నీ ఫ్యూచర్ని ఒక ముక్కగా నరికేయడం. అసలు నువ్వెప్పుడైనా గమనించావా? నీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని ఒక్కసారి చూడు. నీ ఫ్రెండ్స్లోనో నీకు తెలిసిన వారిలోనో 5 సంవత్సరాల క్రితం ఎక్కడున్నారో, ఇప్పుడు ఎక్కడున్నారో? అదే జాబ్, అవే కష్టాలు, అవే దరిద్రమైన సాకులు. వాళ్ళేమీ తక్కువ వాళ్ళు కాదు, వాళ్ళు లేజీ కూడా కాదు. వాళ్ళు కేవలం బిజీగా ఉండటానికి మరియు ప్రొడక్టివ్గా ఉండటానికి మధ్య ఉన్న తేడా తెలియక అక్కడే ఆగిపోయారు. వాళ్ళు టైమ్ is money అనుకున్నారు, కానీ టైమ్ is life తెలుసుకోలేకపోయారు. సమయాన్ని వృధా చేయడం వల్ల నువ్వు పోగొట్టుకునేది కేవలం డబ్బు మాత్రమే కాదు, అంతకంటే విలువైనది ఒకటి ఉంది. అదే నీ మీద నీకు ఉండే గౌరవం. ప్రతిసారి అలార్మ్ అవ్వగానే స్నూజ్ చేసి పడుకున్నప్పుడు, కష్టమైన పనిని వదిలేసి ఈజీగా ఉండే ఎంటర్టైన్మెంట్ని కోరుకున్నప్పుడు, నీకు తెలియకుండానే నీ బ్రెయిన్కి నువ్వొక సిగ్నల్ ఇస్తున్నావు. నా డ్రీమ్స్కి అంత వాల్యూ లేదు, నా ఫ్యూచర్ అంత ముఖ్యం కాదు, నేను ఎప్పటికీ మారను అని నీకు నువ్వే చెప్పుకుంటున్నావు.